ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవాచార్యాయ నమః. మా గురూజీ రాజా గురూజీ గారికి నమస్కరిస్తూ, మనకు తరచుగా కొన్ని వాదనలు ఉంటాయి, జ్యోతిష శాస్త్రం గొప్పదా, సైన్స్ గొప్పదా అని. నా అభిప్రాయం అయితే రెండు గొప్పవే, మనం దేన్ని తీసి పడేయద్దు. పూర్వం నుంచి జ్యోతిష శాస్త్రం మీద మానవుడు ఆధారపడి ఉన్నాడు. మానవుడు నాగరికత చెందుతూ ఉంటే సైన్స్ మీద ఆధారపడ్డాడు. అయినప్పటికీ ఒకదానికొకటి అనుసంధానం, అనుబంధం ఉన్నాయి. రెండు కూడా మానవ వికాసానికి తోడ్పడుతున్నాయి. కాబట్టి రెండింటిని మనము ఆస్వాదించాలి. రెండింటిని దేనికదే గొప్పదిగా మనం చూడాలి. ఒకదానికొకటి పోటీ పెట్టి కానీ పోలిక చేసి కానీ చూడకూడదని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఈ అభిప్రాయానికి అనుబంధంగా ఉన్నటువంటి ఒక జ్యోతిష్య ఫలితం, నేను చెప్పిన ఫలితం ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. ఒక గర్భవతి అయిన స్త్రీమూర్తి గత 2024 మార్చి 5వ తేదీన సుమారు 8 గంటల ప్రాంతంలో నాకు ఒక మెసేజ్ చేశారు. నాకు డెలివరీ ఎప్పుడు ఉంటుంది అని మెసేజ్ చేశారు. ఆమె చేసిన మెసేజ్ని సమయాన్ని తీసుకొని నేను నేర్చుకున్నటువంటి మా గురూజీ ప్రతిపాదించిన అద్భుత ప్రక్రియ రాజా నక్షత్ర ప్రశ్న లగ్నం ద్వారా నేను ఆ అమ్మాయికి మళ్ళీ మెసేజ్ చేశాను. 12, 13, 14, 15 తేదీలలో మీ డెలివరీ ఉంటుంది. 14, 15 తేదీలలో ఎక్కువ భాగం తప్పనిసరిగా ఉండే అవకాశం ఉంది అని చెప్పాను. డాక్టర్ గారు ఏం చెప్పారు, మీకు తరచుగా రెగ్యులర్గా చెకప్ చేసే డాక్టర్ గారు ఏం చెప్పారని అడిగాను. ఇంకా డాక్టర్ ఏమి చెప్పలేదు. ఈరోజు డాక్టర్ గారిని సంప్రదిస్తున్నాము, డాక్టర్ గారు ఈరోజు చెప్తానన్నారు అని చెప్పారు. ఆ రోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ఆమె డాక్టర్ కూడా అదే 13, 14, 15 తేదీలలో డెలివరీ ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఈ మళ్ళీ ఆమె 14వ తేదీన డెలివరీ అయ్యింది, మగ శిశువుకు జన్మనిచ్చింది. అంటే ఇక్కడ ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నానంటే, మనం ఒక విషయం తెలుసుకోవడాన్ని జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చును, సైన్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి రెండు గొప్పవే, రెండింటిని మనము ఆస్వాదించాలి. మన వికాసానికి అంటే మానవ వికాసానికి రెండు కూడా చాలా ముఖ్యమైనని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం.
ఈ విషయం ఇలా నేను చాలా జ్యోతిష ఫలితాలు 2017 నుంచి తెలియజేశాను. నేను నేర్చుకున్న ప్రారంభ దశ నుంచే అవన్నీ కూడా యూట్యూబ్ ద్వారా మీతో పంచుకుంటాను. KNC Astro అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరిన్ని విషయాలు తెలుసుకోండి. పెద్ద పెద్ద అంశాలు దేశ రాజకీయాలు కానీ, సెలబ్రిటీల వ్యక్తిగత లైఫ్లు కానీ ఇవి చెప్పకుండా చిన్న చిన్న అంశాలే నేను చెప్తాను. మీకు త్వరలో T20 world cup match జరుగుతుంది. అప్పుడు నేను క్రికెట్ మ్యాచ్ మీద అనాలిసిస్ చేసి ముందుగానే మ్యాచ్ కంటే ముందే యూట్యూబ్లో పెడతాను. అప్పుడు ఆ మ్యాచ్ ఏ విధంగా జరుగుతుంది, ఎన్ని వికెట్లు పోతాయి, ఎన్ని పరుగులు పోతాయి, సుమారుగా, అంటే నేను కరెక్ట్గా చెప్పను, పరుగులు చాలా దగ్గరగా చెప్తాను. అటువంటివన్నీ మీరు ఆస్వాదించవచ్చు. నా యొక్క జ్యోతిష్య ఫలితాలను మీరు ఆస్వాదించండి. మీరు కూడా వ్యక్తిగతంగా జ్యోతిష్యం గురించి సంప్రదించవచ్చు నా యొక్క ఫోన్ ద్వారా. ముఖ్యంగా నేను ఎన్నికల మీద ఎందుకో నాకు 2019 స్థానిక ఎన్నికల నుండి నాకు బాగా ఆసక్తి పెరిగింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా నేను రీసెర్చ్ చేసి ఫలితాన్ని అలా పెట్టుకున్నాను. నా దగ్గర కొంతమంది మిత్రులతో కూడా పంచుకున్నాను. ఎవరైనా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితం ఎలా ఉంటుందంటే వ్యక్తిగతంగా నన్ను సంప్రదించవచ్చు. ఫలితం వచ్చినాక దాన్ని సరిపోల్చండి, చూసుకోండి. జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనాన్ని ఆస్వాదించండి. స్వస్తి.